Hi friends, welcome to my channel. ఇప్పుడు అప్డేట్ అయితే మీ ముందు తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మాట్లాడుకున్న టాపిక్ ఏంటంటే, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మన ఏపీ ప్రజలకు ఒక గొప్ప గుడ్ న్యూస్ అయితే చెప్పారు. త్వరలోనే నాలుగు పథకాలను ప్రారంభించబోతున్నాము అని చెప్పారు. కాబట్టి ఈ పథకాలు ఏంటి, నాలుగు పథకాలు, వాటికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, మనం ఎప్పుడు రెడీ చేసి పెట్టుకోవాలి, డాక్యుమెంట్లు ఎలా రెడీ చేసి పెట్టుకోవాలి అనే విషయాలు నేను చెప్తాను ఫ్రెండ్స్. అలాగే ప్రతి పథకానికి కావాల్సిన ఒక లింక్ అయితే ఖచ్చితంగా చేసి పెట్టుకోవాలి. అదేంటో పూర్తి వివరాలు మీకు అందిస్తాను ఫ్రెండ్స్. ఈ వివరాలను తెలుసుకునే ముందు మీరు నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే ఈ వీడియో చాలామంది షేర్ అవుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే ఈ వీడియో చాలామందికి ఉపయోగపడుతుంది కాబట్టి. అలాగే డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ లింక్ ఉంది, వాట్సాప్ ఛానల్ ఉంది, మీరు జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఇస్తుంటాను. ఇంకా మనం పూర్తిగా అయితే వివరాలకు వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే ఒక్కొక్క ఫస్ట్ ప్రారంభించబోయే పథకం గురించి ఒక్కొక్కటి నేను వివరిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే మనకి వచ్చే నెల నుంచి అయితే మన రేషన్ కార్డులు అయితే కొత్తగా ప్రారంభించబోతుంది. కొత్త రేషన్ కార్డులు అయితే ఇవ్వడానికి అయితే మన ప్రభుత్వం సన్నాహాలు చేస్తుంది. కొత్తగా రేషన్ కార్డులు ఎవరైతే పొందాలనుకుంటున్నారో వాళ్ళైతే ఖచ్చితంగా రేషన్ కార్డుకి సంబంధించినటువంటి డాక్యుమెంట్ రెడీ చేసి పెట్టుకోండి. డాక్యుమెంట్ ఏం కావాలని నేను లాస్ట్లో మీకు పూర్తిగా అయితే నేను వివరిస్తాను ఫ్రెండ్స్. అయితే ఈ రేషన్ కార్డు సంబంధించిన కొత్త రేషన్ కార్డులు ఎవరైతే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉంటారో వాళ్ళకి కావాల్సినటువంటి కొత్తగా డాక్యుమెంట్లు అయితే రెడీ చేసి పెట్టుకోండి. కొత్త రేషన్ కార్డులకు సంబంధించినటువంటి విధి విధానాలు కూడా త్వరలోనే వదలబోతున్నట్టయితే మన చంద్రబాబు నాయుడు గారు అయితే సమాచారం అయితే మనకి ఇచ్చారు. మనకైతే ఇచ్చిన ఈ సమాచారం ప్రకారం, మనకు ఇచ్చిన సమాచారం ప్రకారం అయితే మీకు అందిస్తున్నాను ఫ్రెండ్స్. పూర్తి విధి విధానాలు అయితే ఎప్పుడు డేట్ ఫిక్స్ అనేది కూడా మనకైతే త్వరలోనే వస్తుంది. దాని గురించి అయితే మీకు అందిస్తాను నేను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఫాలో చేయండి. తర్వాత రేషన్ కార్డులు ముందు ప్రారంభించిన తర్వాత ఈ ఈ అన్నదాత సుఖీభవాన్ని ప్రారంభించబోతున్నారు. annadata sukhibhava ప్రారంభిస్తే అలాగే పిఎం కిసాన్ పడిన వెంటనే annadata sukhibhava ఇవ్వబోతున్నారు. annadata sukhibhava ముందుగా ఇప్పుడు రైతులకు రైతు ఐడి అని క్రియేట్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి యూనిక్ ఐడి అనేది క్రియేట్ చేస్తున్నారు అనమాట. ఆ యూనిక్ ఐడి అనేది మీరు మీకున్నటువంటి వ్యవసాయ అధికారుల దగ్గరికి వెళ్ళి చేసుకోవచ్చు. ఆధార్కి ఫోన్ నెంబర్ లింక్ అయితే ఉండాల్సి ఉంటుంది ఆ రైతుకి యూనిక్ ఐడి చేసుకోవడానికి. ప్రతి ఒక్క రైతు ఎవరైతే సెటిల్మెంట్ పట్టా ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా అయితే ఆ యూనిక్ ఐడి చేసి పెట్టుకోండి. తర్వాత annadata sukhibhava, పిఎం కిసాన్ ఈ కొత్త రిజిస్ట్రేషన్ కూడా జరుగుతుంది. పిఎం కిసాన్ కూడా అది కూడా చేసుకోండి. తర్వాత ఇంకోటి ఏంటంటే thalliki vandanam పథకాన్ని త్వరలోనే ప్రారంభించబోతున్నారు అనేసి మనకు సీఎం చంద్రబాబు నిన్న జరిగినటువంటి మీటింగ్లో కూడా చెప్పారు. నేను జరిగినటువంటి సంక్షేమ పథకాల గురించి మేము త్వరలో ప్రారంభించబోతున్నాము, అవి కూడా ఇవ్వబోతున్నాము అనేసి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ సంక్షేమ పథకాలు సూపర్ సిక్స్ భాగంలో కూడా మనకి thalliki vandanam కావచ్చు, annadata sukhibhava, అలాగే అన్నదాత సుఖీభవలో ప్రతి రైతుకు ఇరవై వేలు చొప్పున కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో కలిపి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఈ రేషన్ కార్డుల తర్వాత ఈ ప్రారంభించబోతున్నారు. annadata sukhibhava అయితే మే నెలలో ప్రారంభించబోతున్నట్టు చెప్పారు. అలాగే thalliki vandanam పథకం, thalliki vandanam పథకం ఈ సంవత్సరం ఈ ఏడాది వేసవి సెలవులు ముగించుకున్న తర్వాత జూన్లో ప్రారంభమయ్యేటువంటి స్కూళ్ళకి లో వేసే ప్రారంభమయ్యే లోపే ఈ తల్లికి వందనాన్ని అమౌంట్ తల్లి అకౌంట్లోకి జమ చేయడానికి ప్రారంభించేదానికైతే సన్నాహాలు చేస్తున్నారు మన ప్రభుత్వం వారు. తర్వాత ఈ thalliki vandanam పథకానికి సంబంధించిన డాక్యుమెంట్లు కూడా మీకు లాస్ట్లో క్లుప్తంగా వివరిస్తాను. ఎవరైతే ప్రతి ఒక్క ఇంట్లో చదువుకునే స్టూడెంట్స్ ఎంతమంది ఉంటారో అంతమందికి thalliki vandanam పథకం అందిస్తామనేసి సంక్షేమ పథకాలు మన అభివృద్ధి మన మన స్టేట్లో అభివృద్ధికి తక్కువ ఉన్నా కానీ అప్పుల పాలలో ఉన్న అప్పు అప్పులు కూరుకుపోయినా సరే సంక్షేమాన్ని అభివృద్ధి చేసుకుంటూ సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్పడం జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు నాయుడు గారు. అలాగే ఆ దిశగా కూడా ముందుకు అడుగులేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి thalliki vandanam పథకాన్ని ఈ వేసవి సెలవులు ముగించుకున్న తర్వాత వేసవి సెలవులు ముగించుకొని తర్వాత ఓపెన్ అయ్యే స్కూల్ ఓపెన్ అయ్యే సమయానికి తల్లికి వందనాన్ని అందరి ఖాతాలో డబ్బులు జమ చేస్తామని చెప్పడం జరిగింది. అలాగే ఫ్రీ బస్ ఫ్రీ బస్సు కూడా దానికి సంబంధించినటువంటి నాలుగోది ఫ్రీ బస్ అనేది ఉగాదికి ప్రతి మహిళకు ఉచిత ప్రయాణం ప్రారంభించాలనేసి ఉగాది కల సన్నాహాలు చేయాలనేసి అలాగే కమిటీ మెంబర్స్ అందరూ నివేదికను కూడా ప్రభుత్వానికి సమర్పించడం జరిగింది. దాని గురించి సమీక్షించి ఈ నెల జరగబోయే ఇరవై ఎనిమిదవ తేదీ బడ్జెట్ ప్రారంభంలో ఫ్రీ బస్ గురించి, అలాగే thalliki vandanam గురించి, annadata sukhibhava గురించి బడ్జెట్ బడ్జెట్ కూడా ప్రారంభించడానికైతే సన్నాహాలు చేస్తున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరికి కావాల్సిన దీనికి డాక్యుమెంట్లు ఏంటంటే ప్రతి ఒక్కరికి అన్నదాత సుఖీభావకి అయితే కావాల్సిన ఫస్ట్ రేషన్ కార్డు సంబంధించినట్టు ఫస్ట్ చెప్తాను. రేషన్ కార్డు సంబంధించినట్టు అందరూ ఎవరైతే కొత్తగా పెళ్లి చేసుకునే వాళ్ళు ఉంటారో వాళ్ళకి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఫస్ట్ అయితే వాళ్ళ మ్యారేజ్ సర్టిఫికేట్ అయితే తీసి పెట్టుకోండి. తర్వాత వచ్చేసి పెళ్లి చేసుకునేసి అమ్మాయి అయితే ఏ ఏ ఊరికి వస్తుందో ఆ ఊరికి సంబంధించినటువంటి అడ్రస్ అయితే మార్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి అలాగే మీరున్నటువంటి రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో ఆ రేషన్ కార్డులోంచి ఫస్ట్ డిలీట్ అనే ఆప్షన్ అయితే చేసుకోవాలి. తర్వాత రేషన్ కొత్త రేషన్ కార్డు వస్తుంది, లేదా యాడింగ్ చేసుకోండి. ఫస్ట్ యాడింగ్ కూడా రావచ్చు. కాబట్టి కొత్త రేషన్ కార్డులో యాడింగ్ రేషన్ కార్డు సంబంధించింది ఎలాంటి తెలంగాణలో ప్రజా వేదిక పెట్టి అంటే గ్రామ సభలు పెట్టి దాని ద్వారా దరఖాస్తు స్వీకరిస్తున్నారు. అలాగే మన ప్రభుత్వంలో కూడా గ్రామ సభలు పెట్టి దరఖాస్తు స్వీకరించే ఆలోచనతో ప్రభుత్వం ఉంది. కాబట్టి రేషన్ కార్డు సంబంధించిన జెరాక్స్లు, ఆధార్ కార్డు, బర్త్ సర్టిఫికేట్ సర్టిఫికేట్లు రెడీ చేసి పెట్టుకోండి. అలాగే మనకు thalliki vandanam కావాల్సినట్టు తల్లిదండ్రులది ఆధార్ కార్డు, అలాగే thalliki vandanam సంబంధించిన ఏ పథకాలు పడాలన్నా సరే మనకు కావాల్సినటువంటి ఎన్పిఎస్సి లింక్, ఆ లింక్ మనం ఎన్పిఎస్సి లింక్ ఖచ్చితంగా అయితే చేసి పెట్టుకోండి. ప్రతి ఒక్కరు చాలామంది గ్యాస్ డబ్బులు కూడా ఇంతవరకు కొంతమందికి సెవెంటీ ఎయిటీ బట్టి పర్సెంట్ పడిపోతే ట్వంటీ పర్సెంట్ వరకు ఇంకా చాలామంది పడలేదని బాధపడుతున్నారు. కాబట్టి ఎన్పిఎస్ లింక్ అనేది ఉంటేనే ప్రతి పథకానికి డబ్బులు పడడం జరుగుతుంది. నేను ప్రతి వీడియోలో చెప్పేది అదే. మీకు ప్రతి ఒక్కరికి ఎన్పిఎస్ లింక్ చేసి పెట్టుకోండి. ఆధార్ కార్డు, రేషన్ కార్డు జెరాక్స్లు అన్నీ రెడీ చేసి పెట్టుకోండి. annadata sukhibhava కానీ అన్నదాత సుఖీభవకి కావాల్సినటువంటి అలాగే పిఎం కిసాన్ రిజిస్ట్రేషన్ కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటంటే రేషన్ కార్డు, అలాగే పొలం పాస్బుక్ జెరాక్స్, అలాగే one B xerox, Aadhaar card phone number link ఉండే ఫోను, అలాగే రైతు ఎవరైతే రైతు అయితే ఉన్నారో వాళ్ళు ఫింగర్ పెట్టాల్సి ఉంటుంది. సిఎస్సి సెంటర్కి వెళ్ళేసి మీరు దరఖాస్తు చేసుకోవచ్చు, పిఎం పిఎం రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఇది friends Aadhaar card, ration card, Annadata Sukhibhava అయినా సరే, తల్లి వందనం సరే, రేషన్ కార్డు, ఆధార్ కార్డు, అలాగే అకౌంట్ పాస్బుక్ జెరాక్స్లు ఈ రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఖచ్చితంగా అయితే ప్రారంభించే ఈ పథకాలకి ఈ జెరాక్స్లు రెడీ చేసి పెట్టుకుని త్వరలో ప్రారంభం కాబోతున్నాయి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ నేను చెప్పిన సమాచారం. మీకు నచ్చేటట్టు లైక్ చేయండి.